ఏపీలో ఎలక్షన్ వార్ పీక్ స్టేజ్కి చేరుకుంది. ఎన్నికల పోలింగ్కి మరో పన్నెండు రోజుల సమయం మాత్రమే ఉండడంతో అభ్యర్థులు ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ క్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టోని మంగళవారం విడుదల చేసిన విషయం తెలిసిందే. అనంతరం కూటమి నేతలు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే పవన్కి మద్దతుగా పలువురు సినిమా సెలబ్రిటీలు సైతం నిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. సినీ నటులు కూడా ప్రచార రంగంలో విస్తృతంగా పర్యటిస్తున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్కి మద్దతుగా చిరంజీవి, నాగబాబు, వరుణ్ తేజ్ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి మద్దతుగా స్టార్ హీరో ప్రభాస్ ప్రచారం చేస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ప్రభాస్ పేరు పాలిటిక్స్లో వినిపిస్తుంది. తాజాగా పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రభాస్ నిలబడుతున్నట్లు సమాచారం. ఈ వార్త ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇదే కనుక నిజమైతే జనసేనకి గెలుపు పక్కా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు పవర్ స్టార్ ఇటు రెబల్ స్టార్ రెండు స్టార్లు కలిస్తే విజయం గ్యారంటీ అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రభాస్ ప్రచారం చేయడంతో ఈసారి పవన్ కళ్యాణ్దే గెలుపు అంటూ ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్కి మద్దతుగా చిరంజీవి, నాగబాబు, వరుణ్ తేజ్ ప్రచారం నిర్వహిస్తున్నారు. కుటుంబమంతా పవన్ కళ్యాణ్ ఒక్కడికి అండగా ఉంటూ ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.